పారిశ్రామిక కాలుష్యం వలన ప్రజలు ప్రాణాలు పోతున్నా పాలకులు చోద్యం చూస్తున్నారని, కొండపల్లి, ఇబ్రహీంపట్నం ప్రాంతాలలో పారిశ్రామిక కాలుష్యాన్ని నియంత్రించాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు తిరువూరు నియోజకవర్గాన్ని సిలికాన్ ఫ్లోరైడ్ రహిత నియోజకవర్గంగా మార్చాలని మరియు కేబినెట్ సమావేశంలో కృష్ణా జలాల పంపిణీకి చర్యలు చేపట్టాలని, కిడ్నీ బాధితులకు న్యాయం చేయకుంటే అసెంబ్లీ ముట్టడికైనా సిద్ధం సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ దోనేపూడి శంకర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్ర, జిల్లా సహాయ కార్యదర్శి బుడ్డి రమేష్, చుండూరు వెంకట సుబ్బారావు, డిహెచ్పిఎస్ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి బుట్టి రాయప్ప, సిపిఐ జిల్లా నాయకులు తాడి పైడయ్య, కొట్టు రమణారావు, వ్యవసాయ కార్మిక సంఘం ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి చిలుకూరి వెంకటేశ్వరరావు, సిపిఐ తిరువూరు నియోజకవర్గ పార్టీ కార్యదర్శి షేక్ నాగుల మీరా, అఖిల భారత యువజన సమాఖ్య ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ లంకా గోవిందరాజులు, జిల్లా నాయకులు సింగం శెట్టి మోహన్ ప్రసాద్, షేక్ సుభాని, ఏయుఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్ కారేపు కార్తిక్, గంపలగూడెం సిపిఐ మండల కార్యదర్శి ఉన్నం ఎస్కే రామకృష్ణ, విసన్నపేట కార్యదర్శి త్యాగరాజు, మాలపాటి ఉదయ్, ఆటో యూనియన్ నాయకులు గూడెల జనార్దన్, కోరే వెంకాచి తదితరులు పాల్గొన్నారు.
బి వెంకటరావు గారు, అరే చివరిలో చివరిలో అందరూ కనపడుతున్నారు. సభాధ్యక్షులు బి వెంకటరావు గారు, మన పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి, ఈ పాదయాత్రకు నేతృత్వం వహిస్తున్న దోనేపూడి శంకర్ గారు, అలాగే మన పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి రమేష్ గారు, ఈ పాదయాత్రలో పాల్గొంటున్న జిల్లా నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, యువజన విద్యార్థి సోదరులందరూ కూడా ముందుగా ప్రత్యేక అభినందనలు. కృష్ణా నదికి సమీపంలో ఉండి రాష్ట్రంలోనే నడిబొడ్డున ఉన్న అభివృద్ధి చెందిందని దేశమంతా చెప్పుకునే కృష్ణా జిల్లా తిరువూరు, మైలవరం, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు, మైలవరం ఈ ప్రాంతాల్లో కిడ్నీ బాధిత వ్యాధి దశాబ్దాల కాలంగా వెంటాడుతూ ఉంది.
ఏం కాదు, నిలబడండి. మీరా గారిని కొద్దిగా అటు జరగమని. నువ్వు ఇది అడ్డం
వందలాది మంది కిడ్నీ వ్యాధి బారిన పడి మరణించినటువంటి చరిత్ర
ఆయన్నే కొద్దిగా అటు వెళ్ళమని చెప్పాలి. ఆయన కూడా మనం చెప్పాలి అది.
మరి అనేక గ్రామాల్లో మనం చూసాం. తిరువూరు ఎమ్మెల్యే కూడా ఎన్నికల ముందు ఈ కిడ్నీ సమస్య మీద పెద్ద ఎత్తున కొలికపూడి శ్రీనివాస్ గారు ఆందోళన చేశారు. దాని కొనసాగింపు ఫలితం సాధించేదాకా
కెమెరాలో రికార్డ్ అవుతుందిరా, రికార్డ్ అవుతుంది.
సిపిఐ పార్టీ పట్టు విడవకుండా
సేవలు శుభాను.
క్రమానుగతంగా అంతిమ విజయం సాధించేదాకా ఈ కృషిని కొనసాగిస్తుంది. కేంద్ర బడ్జెట్ చూసిన, రాష్ట్ర బడ్జెట్ చూసిన వైద్యానికి ఇవ్వాల్సిన కేటాయింపులు ఇవ్వటం లేదని మనందరూ కూడా తెలుసు. ప్రైవేట్ భూములుగా ఉండిపోయినాయి. ఏదో సంవత్సరంలో ఒకటి రెండు సార్లు మాత్రమే నీళ్లు వస్తాయి, మిగిలిన సందర్భాల్లో నీళ్లు ఉండవు. అందువల్ల ఈ ప్రాంతము వెనుకబాటుతనానికి పెట్టింది పేరుగా ఉంది. దీనికి కృష్ణా జలాల నుండి ఈ మెట్ట ప్రాంతాలలో ఉన్న
రాష్ట్ర పార్టీ నాయకులు ముప్పాల నాగేశ్వరరావు గారు అనేక విషయాలను ప్రస్తావించారు. ప్రధానంగా సిపిఐ ఈ రోజున ప్రజారోగ్య పరిరక్షణ యాత్రను చేపట్టింది. చాలామందికి పలు సందేహాలు వస్తాయి. ఇప్పుడు ఎన్నికలు ఏమీ లేవు, ఈ కమ్యూనిస్టులు ఎందువల్ల ఈ కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పి. ఎన్నికలతో సంబంధం లేదు. ఎన్నికల కోసం వచ్చే రాజకీయ నాయకులు, డబ్బు సంచులు తీసుకొచ్చే రాజకీయ నాయకులు వేరు. ప్రజా సమస్యలపైన నిరంతరం పనిచేసేటువంటి కమ్యూనిస్టు పార్టీ రాజకీయాలకు అతీతంగా ప్రజల ఆరోగ్యాన్ని ప్రధానంగా తీసుకొని వాళ్ళ తిరువూరు, మైలవరం నియోజకవర్గాల్లో అత్యధిక గ్రామాలు సిలికాన్ ఫ్లోరైడ్ వాటర్తో సతమతమవుతున్నాయి. అనేక మంది కిడ్నీ వ్యాధి పీడితులు ఈ రోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి. చాలామందికి మా మైలవరం గురించి కొత్తగా చెప్తున్నాడు ఈయన అనుకోవచ్చు. భూగర్భ జలాల శాఖ సర్వే ప్రకారం తిరువూరు, మైలవరం రెండు నియోజకవర్గాల్లో కూడా అత్యధిక గ్రామాలు ఫ్లోరైడ్ సిలికాన్ వాటర్ తోటి భూగర్భ జలాలు ఉన్నమాట వాస్తవం. ఇది సర్వే చెప్పేటువంటిది భూగర్భ జలాల శాఖ. కాబట్టి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేసేటువంటిది, ప్రజలు చైతన్యవంతం అవ్వాలి. గుక్కెడు మంచినీళ్ళు తాగితే ప్రాణం నిలుస్తుంది. గుక్కెడు నీళ్లు, అవే గుక్కెడు నీళ్లు వాళ్ళ ప్రాణాన్ని తీస్తున్నాయి. కాబట్టి గుక్కెడు మంచినీళ్ళ కోసం సాగేటువంటి ఉద్యమంలో వంద కిలోమీటర్ల పాదయాత్ర, అలాగే కొండపల్లి, ఇబ్రహీంపట్నం పారిశ్రామిక కాలుష్యానికి వ్యతిరేకంగా జరిగేటువంటి యాత్ర రేపు సాయంత్రం విజయవాడ లెనిన్ సెంటర్లో జరిగే బహిరంగ సభతో ముగుస్తుంది. అందువల్ల ప్రజలు మా పాదయాత్రకు సంఘీభావం తెలియజేయవలసిందిగాను, కృష్ణా జలాల సరఫరానే అంతిమ లక్ష్యం, అంతిమ మార్గం. కాబట్టి కృష్ణా జలాల సరఫరా తిరువూరు నియోజకవర్గానికి, మైలవరం నియోజకవర్గానికి సరఫరా చేసేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఈ పాదయాత్ర ద్వారా సమస్యని ప్రజల దృష్టికి తీసుకువచ్చాం, అధికారుల దృష్టికి తీసుకువచ్చాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పాదయాత్ర సంఘీభావం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.